ఒక ఐదు నిమిషాలు అవుతుంది. కొత్తిమీర వేసుకొని లాస్ట్ ఒక్క నిమిషం కలుపుకొని దించుకుంటే సరిపోతుంది ఇక. పొడి పొడిగా ఫైనల్గా ఎగ్ రైస్ రెడీ కదా. వేడి వేడి పొగలు వస్తుంది చూడు. ఇంకా నేను బంద్ చేసి ఒక ఐదు నిమిషాలు అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను. ఉల్లిగడ్డలతో సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి. హాయ్ అండి, welcome back to our channel. అందరూ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే పొద్దున్న వ్లాగ్ స్టార్ట్ చేసిన, అంటే మార్నింగ్ నుంచి అయితే కాదు. ఈరోజు ఒక వంటకం చేద్దామని చెప్పి పనంతా తీరింది, అన్నం వండిన కూర వండినా, కానీ ఇంకొక వంటకం వెరైటీ అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పి మన ఛానల్ అయితే చూపించడం ఫస్ట్ టైము. ఇంతకుముందు ఎప్పుడు చేసినా అంటే చేసుకుందామని చెప్పినా కానీ రెసిపీ అయితే ఎప్పుడు పెట్టలేదు. అందుకోసం అని చెప్పి అందుకోసం అని చెప్పి ఇప్పుడు చేద్దామని చెప్పి. ఇంకోటి ఏంటంటే ఇది ఇప్పుడు ఎందుకు చేస్తున్నా మరి అన్నం వండినా కూర వండినా అని అనుకోవచ్చు మీరు. ఎందుకంటే తిండి పోటు పెట్టుకుందామని చెప్పి బావును నేను దానికోసం అని అయితే ఇక అట్లా ప్రాసెస్ కూడా చూపిస్తా. మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఒకలానే చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాం అనమాట. చూడుర్రి, ఇక ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు కోసుకున్నా ఒక నాలుగైదు, క్యారెట్ సన్నగా కోసుకున్నా, ఇదేమో క్యాబేజీ, ఇవి వద్దు ఎక్స్ట్రా కాబట్టి మిగిలిపోయినాయి అనమాట. ఒక మూడు ఎగ్స్ తీసుకున్నా అట్లా అనమాట. దీనికోసం అయితే ఎక్కువ శాతం కడాయి పెట్టుకుంటేనే బెటర్. ఇంకా నల్ల కడాయి ఉంటుంది చూడు, అదైతే కొంచెం అల్పం ఉంటుంది, అది పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్. బౌలాలో చేసిన దానికంటే కడాయిలో చేస్తే మంచిగా వస్తుంది. ఇది అంటే తింపడానికి వీలుగా ఉంటుంది. ఫస్ట్ నూనె పోసుకొని దీన్ని పెట్టబోదు, మీరు లేట్ అవుతట్టు. పెంక కాలే అబ్బో, పెంక కొంచెం కాలట్టుంది కడాయి. కాలపొంది ఏంటంటే అట్లా అతుక్కుంటుంది మనకి ఈజీగా తెలవాలంటే. ఇది దొడ్డు ఉంటుంది కడాయి మళ్ళీ, ఇగో అందుకే కానే కాలేదు సరిగా. ఈ చిన్న చిన్న గడ్డలకు వేసుకోవాలి, గట్టిగా ఉండాలి, స్మూత్గా ఉండాలంటే. అందుకే కాలం ఉందికి ఇట్లా ఇట్లా అంటున్నాను నేను, ఇట్లా ఇట్లా ఉండాలి, ఫ్లఫీ మెత్త మెత్తగా. కొంచెం సాల్టు, కారం, ఈ పక్క తీసేసుకుంటున్నా. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని నూనె కొంచెం, జీలకర్ర వేయరు కానీ నేను వేస్తున్నా, కొంచెం డైజెషన్ మంచిగా అని చెప్పి వేస్తున్నా. జీలకర్ర వేయరు మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో. ఇంకోటి నేను సాసు లేకుండా వేస్తున్నా, ఏం సాసులు వేయను, సాసు లేకుండా వేస్తున్నా. మామూలుగా పిల్లలకు మంచి హెల్తీ ఫుడ్ ఉండడానికి ఇట్లా అవి పచ్చిమిర్చి. ఇది ఇంకోటి ఏంటంటే హై ఫ్లేమ్ మీద పెద్ద పెట్టి చేస్తేనే మంట మంచిగా ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. క్యాబేజీ కూడా వేస్తున్నా. ఇది ఏంటంటే పెద్ద మంట పెట్టి ఎప్పటికి ఇట్లా మాడిపోకుండా ఇట్లా అంటూనే ఉండాలి. అందుకే ఇట్లా సౌండ్ వస్తూ ఉంటుంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఇట్లా కదా. ఇది నెయ్యిది, పసుపు నెయ్యి కొంచెం, కొంచెం అల్లం వెల్లిగడ్డ, కొంచెం పుదీనా, అచి కొత్తిమీర, పుదీనా వచ్చే. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే సాసులు వేసుకుంటారు. వెనిగరు వెనిగరు సోయా సాస్ రెండు వేసుకుంటారు ఇప్పుడే ఈ టైం అప్పుడు. నేను అవి రెండు వేయలేదు, బావకి ఇష్టం కూడా ఉండదు సార్ అవి సాసులు. అవే మన్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కంటే మెయిన్ అవే సాసులే. అందుకే మంచిగా ఉంది మంచిగా ఉంది అనుకుంటా ఏంటిది అది తింటారు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో. అవి మనం ఇంట్లో తెచ్చేసుకుంటే అయిపోతుంది అంతే. ఇప్పుడు ఇలా కొంచెం ఉప్పు వేసుకుంటా, అన్నములు వేస్తాను కొంచెం వాటి ముక్కలకు పట్టాలని పసుపు వేస్తా. పసుపు వాడు వేయరు కొంచెం. ఇప్పుడు ఆ రైస్ వేసుకుంటా నేను. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇక ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు ఎంచుకోవాలి హై ఫ్లేమ్లో. ఐదు నిమిషాలు అయితే పక్క కారం వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు వేసుకున్నా కాబట్టి కొంచెము ఇక మీరు తినేదాన్ని బట్టి వేసుకోరి. చాలా బాబా నువ్వు కారం ఎక్కువ తినవు.
చాలు.
ఉప్పు అప్పుడు కొంచెం వేసిన చాలా. ఇవి కొంచెం గరం మసాలా, ఏ సాసులు వేస్తలే కాబట్టి కొంచెం గరం మసాలా. ఎగ్గులు కూడా వేసేస్తున్నా. ఇంకా అస్సలు మాడొద్దు. ఇగో ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఇలా ఆయిల్ అంతగానం లేదు. ఇక మంట హై ఫ్లేమ్ పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు అవుతుంది. కొత్తిమీర వేసుకొని లాస్ట్ ఒక్క నిమిషం కలుపుకొని దించుకుంటే సరిపోతుంది. ఇక ఇది దొడ్డు ఉంది కాదని చెప్పి కొంచెం దొడ్డు బట్ట పట్టుకున్నాను, అందుకే మీకు జర చూడడానికి గలీజ్ ఉంది కదా సరే, కానీ కాలుతుంది మస్తు వేడి ఉంది ఇది. అందుకే ఫైనల్ కొత్తిమీర పొడి పొడి మెత్తగా ఉండొద్దు అన్నం దీని ఫ్రైడ్ రైస్కి అయితే. ఓకే, ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇక బంద్ చేస్తా గ్యాస్ అయితే. ఫైనల్గా ఎగ్ రైస్ రెడీ కదా. వేడి వేడి పొగలు వస్తుంది చూడు. ఇంకా నేను బంద్ చేసి ఒక ఐదు నిమిషాలు అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను. నిమ్మకాయతోని ఉల్లిగడ్డతో సర్వ్ చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి, ఎట్లా వస్తుందో కామెంట్ చేయండి. మంచి రెసిపీ, పిల్లలకు కూడా ఈజీగా తొందర అయిపోతుంది. మళ్ళీ మా శ్రద్ధ అయితే లేచినాం అనుకో, ఈ క్యారెట్ ముక్కలు ఇవి ఉంటాయి కదా తింటుంది. ఉత్తప్పుడు అలా ఉంటుంది అస్సలు తినది. కాబట్టి అప్పుడప్పుడు ఇట్లా చేస్తాను నేను మా ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే వీడియో చూసారు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్. టేస్ట్ అయితే తిందామంటే ఇప్పుడు మళ్ళీ తిండిపోటు పెట్టుకుంటాం, అందుకే మళ్ళీ తింటే తినబుద్ధి కాదని చెప్పి తింటలేను. అది కొంచెం క్లిప్ ఇలా యాడ్ చేస్తా తినేది. వేడి ఉంది.
గరం ఉన్నదా?
సూపర్ టేస్ట్.
ఆడ బయట తిన్నట్టే ఉంది.
ఆ వీడియో టేస్ట్ చేయలేదే అని చెప్తున్నా.
ఉమ్.